రేవంత్ రెడ్డిలో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి? అతని గురించి ఒక పాజిటివ్ వర్డ్స్ చెప్పమంటే ఒక మూడు ఏం చెప్తారు?
Highly goal oriented Revanth Reddy.
Okay.
బాధల్లో ఏంటంటే SELFISH గోల్ అది.
<laughs>
He's highly goal oriented. ఒక లక్ష్యం అనుకొని లక్ష్యాన్ని సాధించిండు. నేను ముఖ్యమంత్రి కావాలనుకుని ముఖ్యమంత్రి అయిండు. అందులో కనుక కొంత ప్రజాహితం ఉంటే, కొంత ఆధిపత్య అహంకారాన్ని తగ్గించుకొని, నేనేదో పెద్ద కులపోడిని పెద్దోడిని కాబట్టి నేను ఆ ఆధిపత్య అహంకారం తగ్గించుకొని స్వార్థం తగ్గించుకుంటే మంచి నాయకుడు ఉంటాడు. కాకపోతే ఏంటంటే అది ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్డ్ అని అది గుండ్రాయి కట్టినా అది చక్కగా కాదు, ఆయన మారడు. ముఖ్యమంత్రి అయినాకైనా మారుండాల్సి ఉండే, మారలేదు. So therefore I don't think every decision of his there is some selfishness, some vested interest, some extortion that అవి ఆయనకున్న మంచితనం ఏదైతే, గొప్పతనం ఏదైతే ఉంటాం కదా మనం, గోల్ ఓరియంటేషన్, అది చంపేస్తుంది. ఎవడైనా సరే, మీరైనా నేనైనా స్వార్థంతో పనిచేస్తే you will never become a great leader. పరహితంతో పనిచేసినప్పుడే you will become a great leader.